యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని రెడ్ల రేపాక గ్రామంలో శ్రీ భవానీ శంకర పార్వతి కళ్యాణ మహోత్సవం శివరాత్రి సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ రోజు పొద్దున్నే ఐదు గంటలకు అగ్నిగుండాల మహోత్సవం జరిగిన తర్వాత గ్రామంలో వ్రతము ప్రతి ఇంటికి రథోత్సవం ప్రారంభించారు. భక్తులు మొక్కులు తెచ్చుకున్నారు. ఇందూరి గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థల చైర్మన్ గ్రామ పెద్దల రేపాక ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా భవానీ శంకర పార్వతి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహిస్తామని, వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అరుంధతి రెడ్డి, వారి కుటుంబ సభ్యులు, గుడి చైర్మన్ జంగం శంకర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మంగళము జయ మంగళము నందివాహన మంగళము నటరాజ మంగళం ఆదికరాయ మంగళం ఆదిదేవ మంగళం విశ్వరూప మంగళం విశాలాక్ష మంగళం నమః పార్వతీపతే హర హర మహాదేవ. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఆయుధమందుకే అనుకూలవానను అనులంగిసే రా లింగేశ్వర వీరంగమాడితే వీరరహుండ వరమింతాక శంభుని వరకుమార ప్రళయధర వరుణ విముక్త వీరభద్ర హర హర మహాదేవ శంభో శంకర పార్వతీపదే.
నారాయణ ప్రియ
దగ్గర.
నారాయణ ప్రియ రూప సదా సర్వ సచ్చని గర్వ నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కాని తాటములిచ్చు కావు కావు దైత్య సమ్మరకాల దయవుంచు దయవుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు మరకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు పురవినిత నేను నీ చాటునకొచ్చినాను నా మొరాలించి తేర్చు నాగశయన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దుర్గ దూర రమేష్ అన్నాకు రమేష్ అన్నాకు ఈశ్వర పరమేశ్వర ఈశ్వర.
రెడ్లరేపాకలో భవానీ శంకర్ స్వామి శివరాత్రి ఉత్సవాలు మూడు రోజులుగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలు రెడ్లరేపాక గ్రామ ప్రజలే కాకుండా వివిధ గ్రామాలకు చెందిన జనం కూడా పాల్గొని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ టెంపుల్, ఈ గుడి దాదాపు యాభై మూడేళ్ల కింద పునఃప్రతిష్ఠించడం జరిగింది. దీనికి రేపాక అనిల్ రెడ్డి గారు కూడా ఎంతో కష్టపడి ఆ గుడికి పూర్వ వైభవం తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా రెడ్డరేపాకు చెందిన గ్రామ ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ అయి ఘనంగా జరపడం, రాబోయే రోజుల్లో కూడా ఈ గుడిని జిల్లాలోనే మంచి ఒక ప్రతిష్టాత్మకమైన గుడిగా తీర్చిదిద్దడానికి అందరం కూడా కృషి చేస్తాం. అలాగే ఈ భవానీ శంకరుడు రెడ్డరేపాక ప్రజలకు ఆరాధ్య దేవుడు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామిని కొలుచుకున్న తర్వాతనే ముందుకు పోతారు. ఈ స్వామి వారి ఆశీస్సులతో మా రెడ్డరేపాక గ్రామ ప్రజలు సిరి సంపదలతో ఉండాలని, అలాగే మంచి కరువు ప్రాంతం కాకుండా మా రెడ్డరేపాక మంచిగా బాగుపడాలని, రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి కావాలని ఆశిస్తూ చెప్తున్నాను.
సరే.